హాయ్, అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel Natural Nishad. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు నేను చెప్పాను కదా నా ప్రీవియస్ వీడియోలో నేను హైదరాబాద్కి వచ్చేసానండి. సో దాని కంటిన్యూషన్ అనమాట. సో ఆ రోజైతే హైదరాబాద్కి వచ్చేసాను. మా తమ్ముడు వాళ్ళ ఇంటికి వచ్చానండి. ఎందుకు వచ్చాను అంటే షాపింగ్కి వచ్చాను. షాపింగ్ ఏంటి అనేది చెప్తానండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మేము నెక్స్ట్ డే అయితే రెడీ అయిపోయి నేను, మా తమ్ముడు, మా మరదలు, నా కోడలు అండ్ my కూతురు అందరం బయలుదేరిపోయామన్నమాట. ఇంకా ఎక్కడికి, హైదరాబాద్లో షాపింగ్ అంటే ముందుగా గుర్తొచ్చేది చార్మినార్. సో చార్మినార్కి అయితే బయలుదేరిపోయాం. వెళ్తూ వెళ్తూ మాకు ఆఫ్టర్నూన్ అయిపోయిందనమాట, 1 o'clock అలా. సో ఫుల్ ఆకలేసిందని చెప్పేసి ఇక్కడ పార్కింగ్ పెట్టేసి మేము ఒక హోటల్కి వెళ్ళాం. ఆ హోటల్ పేరు సంథింగ్ ఏందో గుర్తులేదు కానీ బాగుంటుందని చెప్తే సరే అని ఇంక అక్కడికి వెళ్ళాం. అక్కడ వెయిటింగ్ అండి. హోటల్ లోపలికి వెళ్ళాలంటేనే వెయిటింగ్ చేయాలన్నమాట మనం మన పేరు చెప్పి. ఎందుకంటే అంత రష్ ఉన్నారనమాట ఆ టైంలో. సో ఎందుకంటే అందరూ భోజనాలు చేసే టైం కాబట్టి అది బాగా రష్గా ఉంది అక్కడ. సో తర్వాత ఇంకా తిన్నాము. తినేసి ఇంకా మా తమ్ముడు నేను కారు తీసుకొస్తాను అని చెప్పేసి ఆ పార్కింగ్ దగ్గరికి వచ్చేసాడనమాట. రోడ్డు పక్కన పార్కింగ్ చేశాడు. బట్ ఆ కార్ అనేది కదలట్లేదనమాట. ఏమైందో దానికి తెలీదు. అసలు మా పిల్లలు ఆ ఎండలో చూడండి వాళ్ళ ఫేస్లు ఎలా అయిపోయినాయో ఇద్దరివి అయితే అసలు. ఇంకేందో ట్రబుల్ వచ్చిందండి దానికి. దాన్ని కనుక్కొని దానికి ఏం కావాలో అది చూసి అది స్టార్ట్ అయ్యేసరికి ఒక 2 అవర్స్ పట్టింది మాకు అక్కడే. చాలా లేట్ అయిపోయింది ఆ రోజు. సరిగ్గా షాపింగ్ కూడా చేయలేదు మేము. అసలు ఒక చిన్న పిన్ లాంటిది ఏందో పోయిందంటండి. అది వేసేసరికి వచ్చేసింది, అది స్టార్ట్ అయిపోయింది. బట్ ఆ పిన్ చిన్నదండి, జస్ట్ ఒక్క నిమిషం పట్టిందేమో. అంటే అది ఫిగర్ అవుట్ చేయడానికి, అసలు ఏమైందని ఫిగర్ అవుట్ చేయడానికి ఒక హాఫ్ అన్ అవర్ పట్టింది అనుకోండి. ఫిగర్ అవుట్ అయిన తర్వాత అది జస్ట్ ఒక 1 మినిట్లోనే అయిపోయింది. 1000 తీసుకున్నారు వాళ్ళు వచ్చి. ఫోన్ చేస్తే చాలండి వాళ్ళే వచ్చేసారనమాట. అంత ఈజీ ఫెసిలిటీ అయిపోయిందనమాట సిటీస్లో మనకైతే. ఇంకా తర్వాత ఇది నెక్స్ట్ డే వచ్చేసాం. ఇంకా టిఫిన్ చేసేసి ఇంకా ఆ రోజు మాకు సరిగ్గా షాపింగ్ కుదరలే, పిల్లలు ఇంకప్పటికి వేడికి సరిగ్గా కుదరలే అని చెప్పేసి ఇంకా నెక్స్ట్ డే వచ్చామన్నమాట మళ్ళీ. ఇదంతా మదీనా మార్కెట్. ఈసారి మేము కొంచెం ఎర్లీగానే వచ్చామన్నమాట. ఎందుకంటే ఇంకా కార్ ఏం ట్రబుల్ వేయలేదు, మనకు కరెక్ట్ టైంకి వచ్చేసాము. ఇదంతా మదీనా మార్కెట్ అండి. ఇక్కడ మొత్తం క్లాత్స్ ఇక్కడ బయట ఈ విధంగా వేసి మంచిగా అమ్ముతున్నారనమాట. మనం ఏమన్నా ఫ్రాక్స్ కుట్టించుకోవాలన్నా కానీ ఏదైనా సరే మనం డ్రెస్సెస్ ఏమన్నా కుట్టించుకోవాలన్నా హాయిగా మనం వచ్చి ఇప్పుడు మనకి ట్రెండీ అయిపోతుంది కదా స్క్రాచ్ విత్ డ్రెస్సెస్ అని చెప్పేసి డ్రెస్ స్క్రాచ్ చేసుకోవచ్చు. అంటే మనకి హీరోయిన్స్ ఎవరో ఒకళ్ళు ఉంటాయి కదా, వాళ్ళలాంటి డ్రెస్సులు కూడా దొరుకుతున్నాయండి ఇక్కడ. క్లాత్స్ మంచిగా మనం తీసుకెళ్ళి క్లాత్ మనకి ఏ విధంగా కావాలంటే ఆ విధంగా కుట్టించుకోవచ్చు అనమాట.
సరే, ఇంకా మేమైతే ఆ క్లాత్ తీసుకోవాలనుకోవట్లేదు. ఎందుకంటే ఇప్పుడు ఆ టైం లేదు. అంత మాకు టైలర్స్ కూడా అంతగా ఈజీగా దొరకరనమాట మా విలేజెస్ దగ్గర. సో, అందువల్ల నేను పిల్లలకైతే డ్రెస్సెసే తీసుకుంటాను. ఎందుకు ఇటు నుంచి వెళ్తున్నామంటే, అక్కడ చార్మినార్ డైరెక్ట్‌గా అక్కడి నుంచి అటు సైడ్ నుంచి వెళ్ళడానికి మా విపరీతమైన ఎండుందండి. ఇలా గల్లీల నుంచి వెళ్తే కొంచెం నీడుంటది కదా అని చెప్పేసి ఇంకా బయలుదేరుతున్నాం. ఇంకా వెళ్తూ వెళ్తూ మేమైతే అక్కడ ఏమేమి కనిపించే కొబ్బరి నీళ్ళు కానివ్వండి, ఇంక అన్నీ తాక్కుంటూ వెళ్ళామనమాట. ఎండ చాలా అసలు భలే అనిపిస్తుందండి అసలు. ఇంకా పిల్లలతో వచ్చాం కాబట్టి అప్పటికి 3:30 అయిందండి. మరీ ఆఫ్టర్‌నూన్ కూడా రాలేదు మేము. 3:30 అయింది. అయినా కానీ ఇంకా ఎండైతే ఉంటుంది. మళ్ళీ లేట్ అయిపోతేనేమో ఫుల్లు రష్. ఎందుకంటే మేము సండే, సాటర్‌డే కాబట్టి వెళ్ళింది. ఆ రష్ ఎక్కువ ఉంటుందని చెప్పేసి ఇంకా 3:30 ఆ టైంలోనే ఇంకా వెళ్ళిపోతున్నాం అనమాట. ఇక్కడ అంతా పెరల్ షాప్స్, ఇంకా గోల్డ్ ఇంక ఇవే ఉన్నాయన్నమాట ఈ లైన్‌లో అయితే. మనం ఇంకా కొంచెం ఒక 10 మినిట్స్ అలా నడిస్తే మనకి చార్మినార్ వచ్చేసిద్ది. అసలు నేనంత క్లియర్‌గా ఏం షూట్ చేయలేదండి. ఎందుకంటే ఆ ఎండ వల్ల, పిల్లల వల్ల సరిగ్గా కుదరలేదు. ఇంక మా మరదలే కొంచెం ఇదంతా తీసిందనమాట. ఇంకా మేమేమో shopping చేసేసుకొని కొంచెం సేపు ఇక్కడ macca మజీద్ అని ఒకటుందనమాట. మనకి చార్మినార్‌కెళ్ళినోళ్ళకి అందరికి తెలుసు. అక్కడైతే కొంచెం రిలాక్స్ అయిదామని కూర్చున్నాం అనమాట shopping చేసేసి. ఇంకా పిల్లలు వీళ్ళందరూ ఉన్నారు కదా! కొంచెం వాటర్ తాగి మంచిగుంటుందని చెప్పేసి కూర్చున్నాము. నేను ఎన్ని సార్లు ఒక 5, 6 టైమ్స్ వచ్చుంటాను నేను చార్మినార్‌కి. బట్ macca మస్జిద్‌కైతే ఇదే ఫస్ట్ టైం నేను రావడం. నేనెప్పుడూ చూడలేదు. ఎందుకంటే మనకి చార్మినార్‌కెళ్ళి shopping చేసి ఇంక అక్కడి నుంచి ఇంకెళ్ళిపోవడమే. ఇప్పుడే కొంచెం రిలాక్స్ అయిదామని చెప్పేసి వచ్చేసి కూర్చున్నాం అనమాట. చాలా బావుందండి నిజంగానే లోపల. అసలు హిందువులు, ముస్లిమ్స్ అలా ఏం తేడా లేదు. అందరూ వచ్చేసి హాయిగా కొంచెం సేపు రిలాక్స్ అయ్యి, అంటే మనం shopping చేసొస్తాం కదా! మనకి చార్మినార్‌లో ఎక్కడ కూర్చోవడానికి ప్లేస్ లేదండి అసలు. ఇంక వస్తే ఈ విధంగా వచ్చి ఇక్కడ కూర్చోవాల్సిందే. లేకపోతే చార్మినార్‌లో టికెట్ తీసుకొని ఇంక అక్కడ లోపలికి వెళ్ళి అక్కడ కొంచెం సేపు కూర్చోవాల్సిందే. ఇక్కడైతే టికెట్స్ ఏం లేదండి. ఫ్రీగానే వెళ్ళిపోవచ్చు లోపలికైతే. ఇక్కడ వజూ చేసుకోవడానికి వాటర్ అసలు చాలా బావుందనమాట ఈ macca మజీద్ అనేది. అసలు చాలా ప్రశాంతంగుంది అసలు వాతావరణం అయితే అసలు. ఇక్కడ ఒక 200 ఇయర్స్ ఎగో ఉన్న వాల్ క్లాక్ ఉందంటండి. నేనది షూట్ చేయలేదండి. ఎందుకంటే ఇంకా అసలు నాకు కుదరలేదనమాట. నాకంత తెలీదు దీని గురించి. లేకపోతే నేను మీతో షేర్ చేసేదాన్ని. అసలు వాల్ క్లాక్ ఉందంట. అది కూడా చూడలేదు నేను. ఇక్కడేమో ఒక 15 అంటే ఖబర్ అంటే మనకి సమాధులున్నాయన్నమాట 15 వరకు. అంటే కొంచెం సుల్తాన్స్ అంటే మన ఇంతకుముందు రాజులు ఉంటారు కదా! వాళ్ళవి ఉన్నాయన్నమాట. మొత్తం 15 ఉన్నాయి. సో, చాలా బావుందసలు ప్రశాంతంగా కూర్చోవడానికి చాలా బాగుందన్నమాట అసలు. పురాతన కట్టడం అలా ఆ పురాతన కట్టడమే లేండి, చాలా బాగుంది. అందరూ వచ్చేసి ఇక్కడ మంచిగా తినడం, ఏదన్నా తెచ్చుకొని తినొచ్చు, హాయిగా రిలాక్స్ అవుతున్నారు అసలు. చాలా బాగుంది. చల్లగా కూడా ఉందండి అక్కడ అసలు. చాలా అసలు మనకి ఫ్యాన్స్ అలా ఏం లేవు కానీ చల్లగా ఉందన్నమాట. ఎందుకంటే మరి వాటర్ వల్లనో మరి ఏమో తెలీదు. ఇంతకైతే చాలా బాగుంది అసలు ఆ ప్రదేశం అయితే. నేను అయితే ఫస్ట్ టైం వెళ్ళాను. ఇక్కడ మనకి రంజాన్ అప్పుడు చాలా బాగుంటుందంట ఇఫ్తారు అదంతా. నేను చాలాసార్లు రావాలనుకున్నా, బట్ నాకు ఎప్పుడు కుదరలేదండి రంజాన్ అప్పుడు. ఎందుకంటే మనకు ఒక్క పొద్దులు ఉంటాము, జర్నీ చేయలేము, ఇంత దూరం రావడం పిల్లలతో అనేది ఇంకా నాకు కుదరక నేను ఎప్పుడూ రాలేదు. బట్ ఫ్యూచర్లో ట్రై చేద్దాం రంజాన్కి రావడానికి. సో ఇక్కడ వీళ్ళందరూ హాయిగా ఇంకా వచ్చి కొంచెం సేపు రిలాక్స్ అవుతున్నారు. మేమైతే shopping ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయిందండి మాది. జస్ట్ ఇంకా కూర్చుందామని వచ్చాము. ఇంకా మా పాప సమోసాలు కూడా అక్కడ సమోసాలు అవి కూడా అమ్ముతున్నారనమాట. అవి తీసుకొని ఇంకా కూర్చొని తింటుంది. ఇంకా నేనేమో ఇలా కొంచెం అలా మీకు చూపిద్దామని చెప్పేసి ఇలా ట్రయల్ తీశాను. మనకి ఏమన్నా బ్యాగ్స్ అవన్నీ ఉంటే మాత్రం లోపలికి రానివ్వట్లేదు అనమాట మనకి. ఎందుకంటే అక్కడే తీసేసుకొని జస్ట్ ఏమన్నా మనకు కావాల్సినవే పట్టుకోవాలన్నమాట. లగేజెస్ అయితే లోపలికి తీసుకెళ్ళడానికి వీలు లేదు. ఇంకా అయిపోయింది, ఇంకా బయలుదేరిపోయాం. కొంచెంసేపు రిలాక్స్ అయ్యి ఇంకా మస్తు ట్రాఫిక్ చార్మినార్లో ఇంకా చాలా ఉంటుంది కదండి ట్రాఫిక్, మామూలుగా లేదు. ఈ పత్తరఘాట్ ఇదంతా దీని దగ్గర అనమాట, మస్తు ట్రాఫిక్ ఉంది. ఇంకా అలా చిన్నగా బయలుదేరిపోయాం. అప్పటికి మాకు ఎంత ఒక 8:30 అలా అయిపోయింది అనుకుంటా. సో ఇంకా వెళ్తూ వెళ్తూ మా పిల్లలకి ice cream కావాలని చెప్పేసి ఒకటే గోలండి. ఫస్ట్ రోజు కావాలంటే ఇంకా ఆ రోజు మనకి చెప్పాను కదండి, మనకి కార్ ట్రబుల్ ఇవ్వడం వల్ల ఆ రోజు కుదరలేదు. ఇంక ఈ రోజు అయితే కంపల్సరీ మాకు ice cream కావాలని మా పాప మస్తు అల్లరి చేస్తుంది. అందుకని cream కోసమని ఈ clock tower దగ్గరికి అయితే వచ్చేసామండి.
So ice
ఇది అసలు 1892లో స్థాపించారంట దీన్ని. అసలు ఎంత బాగుందంటే నిజంగానే చాలా బాగుంది. మనకి ఈ విధంగా షాపులు ఇవన్నీ మరి ఎప్పుడు ఓపెన్ అవుతాయో నాకు తెలియదు. అసలు ఓపెన్గా ఉంటాయో లేవో కూడా నాకు తెలియదు. నేను కూడా ఫస్ట్ టైం అనమాట వచ్చింది. మా పిల్లలు ఐస్ క్రీమ్స్ అని చెప్తే మా బ్రదరు ఇక్కడ బాగుంటుంది అక్క, ఒక్కసారి ట్రై చెయ్యి అని చెప్పేసి తీసుకొచ్చాడు. అసలు నిజంగానే చాలా టేస్టీగా ఉందండి అసలు ice cream అయితే. అసలు ఈ కట్టడాలు కూడా ఎంత బాగున్నాయో చూడండి అసలు. నిజంగా ఆ రోజుల్లోనే ఇంత బ్యూటిఫుల్గా కట్టారంటే నిజమే గ్రేట్ కదండి. అసలు మనకి ఇక్కడే మెట్రో వెళ్ళే బ్రిడ్జ్ కూడా ఉందనమాట. అంటే చాలా బావుందసలు నిజంగానే. ఇవన్నీ మనకి ఖర్జూరా ట్రీస్ అనమాట. మనకి ఎక్కువగా దుబాయ్‌లో కనిపిస్తాయి ఇలాంటివన్నీ. నిజంగా ఆ ఫీల్‌ని కనిపిస్తుందనమాట. ఇక్కడికొస్తే ఆ ఫీల్ ఉంటుందనమాట. ఆ clock tower దగ్గర అసలు నిజంగానే చాలా బావుంది. మేమైతే ఇవన్నీ ఇనుపతో చేసినవండి చైర్స్ ఇవన్నీ చాలా వెయిట్ ఉన్నాయన్నమాట. మనకి ఐరన్‌తో చేసినవన్నమాట ఇవైతే. నేను ఏంది వైట్ కలర్‌లో ఉన్నాయి చాలా, ఏ ప్లాస్టిక్ గూడా ఇలా వేశారేంది అనుకున్నాను నేను. బట్ ఒకసారి కదిపి చూస్తే అర్థమైంది నాకు. ఇదంతా ఐరన్ అని చెప్పేసి. అసలు నిజంగానే చాలా బావుంది. 1892లో కట్టిన కట్టడం అనమాట మనకి ఇదైతే. ఇదంతా ఒకప్పుడు మార్కెట్ అంటండి అప్పట్లో. ఇదంతా మనకి వెజిటబుల్ మార్కెటో సంథింగ్ ఏదో మార్కెట్ ఉండేదంట. సో, మార్కెట్ అనమాట ఇదంతా. సో, అలా అయితే మేమక్కడ కూర్చొని అట్లా మెట్రో వెళ్తూ ఉండి, మనం హాయిగా ఐస్ క్రీమ్‌ని ఎంజాయ్ చేసుకుంటూ చాలా ప్రశాంతంగా భలే బావుందనమాట. అక్కడ క్లాక్ అది మనకి 9 అవ్వంగాల్నే అసలు ఆ గంట సౌండ్ విపరీతం మస్తుందండి అసలు. అసలు మంచిగా సౌండ్ క్లాక్ సౌండ్ బావుందనమాట ఇంకా. ఇంకా మేమైతే ఏం ఆర్డర్ చేశానంటే ఫేమస్ ice cream ఒకటి ఆర్డర్ చేసాం. అక్కడ మొత్తం స్టాల్స్ ఉన్నాయన్నమాట. మనకి ఫాస్ట్ ఫుడ్, మోమోస్ అన్నీ దొరుకుతున్నాయి. మనం అంటే ఏ స్టాల్ ఎదురుంగా ఆ స్టాల్ అక్కడ కూర్చొని ఇంకా మనం తినొచ్చు. మా కోడలనమాట. ఆ సౌండ్ క్లాక్ సౌండ్ వస్తుంటే చూస్తుంది అసలు ఏంటబ్బా అని చెప్పేసి. అసలు మెట్రో వెళ్ళిపోతుంది చూడండి. హాయ్ ఎంత బావుందో అసలు అక్కడైతే ఒక మంచి వ్యూ ఉందనమాట. పిల్లలు హాయిగా కూర్చొని ఎంజాయ్ చేయొచ్చు అసలు ఈజీగా. ఎందుకంటే మనకు ice cream కూడా దొరుకుతుంది కదా! సో, అది. మేము ఆర్డర్ చేసిన ice cream అయితే అక్కడ ఫేమస్ అని ఒక స్టాల్ ఉందక్కడ. ఫేమస్ స్టాల్‌లో ఫేమస్ స్పెషల్ ice cream మేము ఆర్డర్ చేసాం. చాలా బావుందసలు ice cream అయితే మనకి మొత్తం సూపర్‌గా ఉందనమాట. మా తమ్ముడు చెప్తున్నాడు అంతా ఒకసారి తీయక్క అంటే తీసానని చెప్తున్నాననమాట. సో, నిజంగానే చాలా బావుంది. నాకు ఆ ప్లేస్ అయితే బాగా నచ్చింది. ice cream కూడా సూపర్, సూపర్ డూపర్‌గా ఉంది. నాకైతే చాలా నచ్చిందసలు. మధ్య మధ్యలో మనకి జెల్లీస్ కూడా తగులుతున్నాయి అనమాట. అంత బావుంది నాకు. నేను ఇప్పుడు దాకా తిన్న ఐస్ క్రీమ్‌లో నాకు నచ్చిన ice cream అనమాట ఇదైతే. ఫేమస్ స్పెషల్ ice cream ఎవరన్నా వెళ్తే కంపల్సరీ ట్రై చేయండి ఒకసారి అక్కడ. మన clock tower దగ్గర మనం నాంపల్లి అనుకుంటా అక్కడ. నాంపల్లియే అనుకుంటున్నా నేనైతే. సో, నాంపల్లి ఎగ్జిబిషన్ జరుగుతది కదా! దానికి కొంచెం ఇటువైపు అనమాట. ఇంకా అంతగా అడ్రస్ తెలీదులెండి మనకి. సో, అది దాని తర్వాత మేము పానీపూరి కూడా తిన్నాము. And famous special samosa chaat కూడా తిన్నాము. చాలా బావుంది. ఇంక దాని తర్వాత అసలు ఒకసారి వ్యూ చూద్దాం, అసలు ఎలా ఉందో చూద్దాం అని చెప్పేసి ఇట్లా లోపలికి గూడా వచ్చాము. మన జాతీయ జెండా అసలు దాన్ని చూడంగాల్నే నాకు గూస్ బంప్స్ వచ్చాయన్నమాట. అసలు ఎవరికైనా వస్తాయి కదండి. మన ఇండియన్ ఫ్లాగ్ అనేది చాలా బాగుంటుంది చూడ్డానికి కూడా. సో దాని కలర్స్ కానివ్వండి, అసలు చూడ్డానికి ఎంత అట్రాక్షన్గా అనిపించిద్దో మన ఇండియన్ ఫ్లాగ్ అనేది. సో ఇదంతా మనకు ఒకప్పుడు మార్కెట్ అంటండి. ఇదంతా అసలు ఆ టైంలో మార్కెట్ అంట ఇదంతా. ఇంకా ఫ్రూట్ మార్కెట్, వెజిటేబుల్ మార్కెట్ అలా ఉండేదంట ఇదంతా. అలా అమ్మేసేవారంట. అందుకని మొత్తం షాపులు షాపులుగా ఉన్నాయి. మరి ఇప్పుడు తెరుస్తారో తెరవదో నాకైతే తెలియదండి. బట్ చూడ్డానికైతే చాలా బాగుంది అసలు నిజంగానే. సో వీడియో నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో నెక్స్ట్ ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు ఖుదా హాఫీజ్, బాయ్.